కానీ ఈసారి అప్పుడే వేసవికాలం స్టార్ట్ అయిపోయింది. ఈ వేసవికాలం వస్తుందంటే మనందరం కూడాను చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే ఎండలు కొద్ది కొద్దిగా ముదురుతుంటే ఆ ఉదుక అధిక ఉష్ణోగ్రతలు తట్టుకోవడానికి మన ఆహార విషయాలు కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. దానికి ఏంటంటే మన శరీరాన్ని సెలవు చేసే ఆహార పదార్థాలు మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బయట ఎండవేడిలో తిరిగి వచ్చినప్పుడు మనం తొందరగా డీహైడ్రేట్ అయిపోయి మన బాడీలో వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది. కాబట్టి మనం తీసుకోవాల్సిన కొన్ని ఆహార పదార్థాల గురించి తెలియజేస్తున్నారు. ఎక్కువగా మంచినీళ్ళు తీసుకోవాలి. కొద్ది కొద్దిగా చప్పరించి తాగడం వలన మన నోట్లో ఉన్న లాలాజలంతో కలిసి శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తూ ఉంటాయండి మంచినీళ్ళు అలా తీసుకోవడం వల్ల. అన్నీ ఒక్కసారిగా పావు గ్లాస్ నీళ్ళు, అర గ్లా హాఫ్ లీటరు వాటర్ తాగకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు తాగుతూ ఉంటే మన నోట్లో ఉన్న లాలాజలంతో కలిసి శరీరంలో ఉన్న వేడిని అది తగ్గిస్తుంది. అలానే ఒక గ్లాసు పెరుగుకు ఎనిమిది గ్లాసులు నీళ్లు కలిపి పల్చగా మజ్జిగ చేసి కొద్ది కొద్దిగా ఉప్పు కొంచెం నిమ్మరసం కలిపి తాగడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. ఇంకా మరి మూడోది, బార్లీ గింజలను కొద్దిగా రవ్వగా మిక్సీలో పట్టి ఒకటి రెండు స్పూన్లు బార్లీ గింజలకు ఒక లీటర్ నీళ్లు పోసి కాసేపు మరిగించి ఆ నీటిని వడపోసి అందులో కొంచెం ఎలక్ట్రాల్ పౌడర్ కలుపు కొంచెం కలుపుకొని తాగవచ్చు. అలా తాగితే తొందరగా చలవ చేస్తుంది, శక్తి కూడా వస్తుంది, నీరసం తగ్గిపోతుంది. ఎండ దెబ్బ తగిలినప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. అంటే బార్లీ గింజలు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఆ గింజలను ఇంతకుముందు ఏంటంటే డైరెక్ట్గా గింజలు గింజలు ఉడకబెట్టి బార్లీ నీళ్ళు తాగేవాళ్ళు. లేదు అంటే బార్లీ పౌడర్ కూడా దొరుకుతుంది. అలా కాకుండా వీళ్ళు ఏం చెప్తున్నారంటే మిక్సీలో వేసి కొద్దిగా రవ్వగా చేసి ఆ రవ్వని నీళ్ళలో మరిగించి దాన్ని వడబోసి దానిలో ఎలక్ట్రాల్ కలుపుకో తాగితే కనుక మనకు తొందరగా ఎండ దెబ్బ తగలదు, తర్వాత నీరసం కూడా తగ్గిపోతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. సబ్జా గింజలు దొరుకుతాయండి. అవి కూడా సబ్జా గింజలు అంటే ఒక మంచి వాసనతో తులసి గింజలు లాంటి గింజలు సబ్జా గింజలు అంటారు. అవి నీళ్ళల్లో వేస్తే కొద్దిగా ఉబ్బినట్టుగా మనకు తెలుస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువ షర్బత్తులు వాటిలలో ఎక్కువగా కలుపుకొని తాగుతూ ఉంటారు. అలా సబ్జా గింజలు నీటిలో నానబెడితే చక్కగా ఉబ్బుతాయి. తెల్లగా అవి నీళ్ళలో కలుపుకొని తాగవచ్చు. ఎప్పుడైనా ఎన్నిసార్లైనా తాగవచ్చు. ఇది కూడా మన బాడీకి చలవ చేస్తుంది. ఇకపోతే బాదం బంక, బాదం బంక అంటారు. ఇది తుమ్మ బంక రెండు ఒకే తీరుగా కనిపిస్తాయి. రెండిటికి తేడా ఏమిటంటే ఒకటి నీళ్ళలో కరిగిపోతుంది నానబెట్టినప్పుడు, బాదం బంక మాత్రం ఉబ్బుతుందటండి. కొంచెం పెడితే చాలా ఎక్కువ అవుతుంది. ఇది రాత్రి నానబెట్టి ఉదయాన్నే నీళ్ళలో కలుపుకొని తాగవచ్చు. పాయసం చేసుకొని కూడా తినవచ్చు. సేమియాలో వేసుకొని తినవచ్చు. ఇలా అయినా ఎలా అయినా దీన్ని వాడుకోవచ్చు. కాస్త చక్కెర కలుపుకొని కూడా తినొచ్చు. ఇది కూడా మన బాడీకి చలవ చేస్తుందిట. తర్వాత సుగంధ పాలు. సుగంధ పాలు అంటే నన్నారంటారు. ఇది రక్త శుద్ధికు రక్త శుద్ధి కూడా జరుగుతుంది. ఇది తాగడం వల్ల చర్మ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఏదైనా చర్మ వ్యాధులతో బాధపడేవారు వేడి చేసి చర్మం బాగా దురద వచ్చేటప్పుడు ఇది క్రమం తప్పకుండా తాగడం వల్ల వేడి తగ్గి చర్మంలో ఉన్న వేడి, దురద, మంట కూడా తగ్గిపోతాయిటండి. ఇది నన్నారని చెప్పి ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ఈ నన్నారిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అవి వేళ్ళు మాట. ఆ వేళ్ళని ఉడకబెట్టి దాని నుండి ఎక్స్ట్రాక్ట్ అంటే దాని నుండి వచ్చిన రసాన్ని తీసి దాన్ని షర్బత్తుగా చేసుకొని తాగుతూ ఉంటారు. అందులో నిమ్మరసం కూడా పిండి తాగుతూ ఉంటారు. ఇది ఎరుపు రంగులో ఉంటుంది అన్నమాట దగ్గర దగ్గరగా. తర్వాత వట్టి వేర్లు, ఇవి కూడా నన్నారి సోడా లాగానే ఉంటుంది. చక్కగా మంచి వాసన వస్తూ ఉంటాయి, చలవ చేస్తుంది. దీని రుచి చాలా బాగుంటుంది. వేడి చేసి యూరినల్ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకి ఇది చాలా మంచి మందు మాట వట్టి వేర్లు. ఆంధ్రాలో ఎక్కువగా వట్టి వేళ్ళు వేసి అమ్ముతూ ఉంటారండి. మంచి మనకు ఇళ్లలో కూడాను ఎండాకాలం వచ్చిందంటే ఒట్టివేరు తడకలు అంటారు. ఇంతకుముందు కాలంలో ఈ కూలర్స్, ఏసీలు అవన్నీ లేని టైంలో కూడాను ఈ ఒట్టివేళ్ల తడకలు కిటికీలకు కట్టి దానికి నీళ్లు కొడుతూ ఉంటే ఒక చల్లటి మంచి వా చల్ల గాలి వస్తూ ఉంటుంది. మంచి వాసన రూమ్ అంతా కూడా అలుముకొని ఉంటుందండి. ఇలాంటి వట్టివేర్లు దాన్ని కూడాను నీళ్ళలో కలిపి సోడాలో కూడా కలుపుకొని తాగుతూ ఉంటారు. మరి మారేడు షర్బత్తు, ఇది కూడా నన్నారి వట్టివేళ్ళు లాగానే మారేడు అంటే బిల్వపత్రం అన్నమాట. దీన్ని కూడా షర్బత్తుగా చేసుకొని తాగుతూ ఉంటారట. బిల్వ పండుతో చేసిన రసం అన్నమాట. ఇది పైల్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, వేడి బాగా తగ్గిస్తుంది. పైల్స్ ద్వారా విరోచనంలో రక్తం పోతుంది. ఇది నీళ్ళలో కానీ సోడాలో కానీ కలిపి తీసుకోవాలి. అప్పుడు చాలా శరీరానికి చలవ చేస్తుంది, రక్తం పడే సమస్య ఆగిపోతూ ఉంటుంది. ఇంకా మరి సగ్గుబియ్యం జావ. సగ్గుబియ్యాన్ని పాలు పోయకుండా పలచగా జావ చేసుకుని అందులో చక్కెర కలుపుకొని తాగవచ్చు. చాలా తొందరగా ఇది బాడీని చల్లబరుస్తుంది అన్నమాట. తర్వాత రాగి జావ. రాగి జావలో మజ్జిగ కలుపుకొని కొద్ది కొద్దిగా రోజు తాగితే ఇది కూడా బాడీకి చాలా చల్లగా చేస్తుంది, వేడి తగ్గిస్తుందండి. మరి ఇదంతా మనం ఈ ఎండాకాలానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మరి ఇవన్నీ కూడాను మనం పాటిస్తూ ఉంటే కనుక మన ఆరోగ్యాన్ని కూడాను మనం చాలా చక్కగా పెట్టుకోవచ్చు. ఎండల బారిన పడకుండా, వడదెబ్బ తగలకుండా, మనం ఎక్కడికైనా బయట తిరిగి వచ్చినా కూడాను ఇలాంటి చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే కనుక ఎండల నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.